మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో నారాయణరావుపేట మండలాన్ని ఆదర్శ మండలంగా తీర్చిదిద్దామని ఎంపీపీ బాలకృష్ణ తెలిపారు. గత 5 సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలోని ఎంపీపీ బాలకృష్ణ అధ్యక్షతన మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడారు. సర్వసభ్య సమావేశంలో అందరూ అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారన్నారు. ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారుల సహకారంతోనే అభివృద్ధి సాధ్యమైందన్నారు. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా సభ్యులు మండలంలోని సమస్యలను సభ దృష్టికి తీసుకొచ్చారు. కార్యక్రమంలో ఎంపీపీ ఉపాధ్యక్షులు సంతోష్ కుమార్, ఎంపీడీఓ శ్రీరాములు, ఎంపీటీసీలు హరీష్, భాను, అధికారులు పాల్గొన్నారు.
మా నారాయణరావుపేట మండలంలో సర్వసభ్య సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి సమావేశానికి నాయకులు, అన్ని శాఖల అధికారులు, పాత్రికేయ మిత్రులు ప్రతి ఒక్కరూ రావడం చాలా సంతోషకరం. గత 5 సంవత్సరాల నుండి మేము మండలాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి సహకరించినటువంటి గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, మా మండల స్థాయి అధికారులు కావచ్చు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు అందరి కృషి ఫలితమే ఈరోజు నారాయణరావుపేట మండలము ముందంజలో సిద్దిపేట జిల్లాలోనే నెంబర్ 1 స్థానంలో నిలబెట్టినామంటే అది ప్రజలతో ఉన్నటువంటి మాకున్న సంబంధం, ప్రజలు చేస్తున్నటువంటి మేము గుర్తించినటువంటి ప్రతికి ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది కాబట్టి మండలం అన్ని విధాల డెవలప్మెంట్లో ముందుకు వెళ్ళింది.